భూమి ఉన్న ప్రతి రైతుకు భూభద్రత కల్పించే దిశగా ప్రభుత్వం నూతన ఆర్ఓఆర్ భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టిందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శనివారం పెద్దపల్లి మండలంలోని రంగంపల్లి ఆర్ఆర్ గార్డెన్లో నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, అదనపు కలెక్టర్ డి వేణులతో కలిసి పాల్గొన్నారు. భూభారతి చట్టంలోని వివిధ అంశాలను కలెక్టర్ రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, భూమి ఉన్న ప్రతి రైతుకు భూభద్రత కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం భూభారతి చట్టం ప్రవేశపెట్టిందని అన్నారు.
తహసీల్దార్ దగ్గర ఆ సిస్టమ్ ఆపడం ఎట్లా, లేకపోతే రిజెక్ట్ చేయడం ఎట్లా అనేది కూడా ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు భూమి లేకపోయినా తప్పుగా నా పేరు మీద పాస్బుక్ వచ్చింది అనుకోండి, నేను ఈ సేవకి వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోవచ్చు, నేను అమ్ముకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. తహసీల్దార్ దాన్ని ఆపడానికి ఆప్షన్ లేదు, ఓన్లీ డిలే చేయొచ్చు తప్ప ఆపడం అనేది లేదనమాట. సో ఈ భూభారతిలో ఏమవుతుంది, తహసీల్దార్కి ఇవ్వడానికి
ఈ ఇష్యూ మీద అధ్యయనం చేసి దీనికి ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ప్రతి దానిలో దాన్ని అధ్యయనం చేసి మరి వాళ్ళ మొన్న ఒక 20 రోజుల కింద ఏదైతే బడ్జెట్ సమావేశంలో భూభారతికి అసెంబ్లీలో చట్టం తీసుకొచ్చి గవర్నర్ ఆమోదం పొందజేసుకొని ఇవాళ ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో భూభారతి అవగాహన సదస్సులు పెట్టి ఈ భూభారతికి ధరణికి ఉన్నటువంటి తేడా ఏందని చెప్పి ప్రజలకు, రైతాంగానికి, రైతు కూలీలకు, రైతు సోదరులకు చెప్పి మళ్ళీ 30 రోజులు టైం ఇచ్చి మీరు కలెక్టర్ ఆఫీసులో కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, ఆర్డీఓ గారికి కానీ మీకు ఏదైతే పాంప్లెట్ చదువుకొని అందులో ఏమన్నా మీకు ఇంకా కూడా ఆప్షన్ కరెక్ట్ లేకపోతే ఇంకా రైతులకు సరి అయినటువంటి ఆప్షన్ ఏది ఉన్నా కూడా మీరు కలెక్టర్ ఆఫీసులో రాసిచ్చినా, ఎంఆర్ఓ ఆఫీసులో రాసిచ్చినా, ఆర్డీఓ ఆఫీసులో రాసిచ్చినా దాన్ని ప్రభుత్వానికి పంపించి ఇంకా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నా చేసేటువంటి ఆలోచనలు ఇవాళ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఆనాడు ఇదేం లేదు. వాళ్ళ ఇష్టానుసారంగా ఏదైతే వాళ్ళ కుటుంబం కూర్చొని ఇక్కడ ఎక్కడ భూములు ఎక్కువ ఉన్నాయి, ధరణి పెడితే మనకి ఏమొస్తాయి, ధరణి పెడితే ఏం చేసుకోవచ్చు, ఏ రకంగా ఆన్లైన్ చేసుకోవచ్చు, ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టవచ్చు, ఏ రకంగా 1,00,000 కోట్లు దోసుకోవచ్చు అని చెప్పి ఆనాడు ధరణిని తీసుకొస్తే ఇవాళ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి బ్రహ్మాండంగా, నాకు తెలిసి నేను కూడా కొంత పూర్తి అవగాహన ఉందని నేను చెప్పగానే నాకున్న అవగాహన ప్రకారంగా ఇది రైతాంగానికి నవ్వుతో భవిష్యత్తు అనే విధంగా రేపు భవిష్యత్తులో ఉండబోతా ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ శాసనసభ్యులు నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇదే కాదు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 10 సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు 15 నెలల కింద ఆనాడు అప్పటి ప్రభుత్వాన్ని దించి అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు తుక్కగూడ బహిరంగ సభలో శ్రీమతి సోనియా గాంధీ గారు 6 గ్యారెంటీల అమలుకు నేనున్నా, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది నేను, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు మేము ఇచ్చినా కూడా మీరు మాకు అవకాశం ఇవ్వలేదు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మేము మీకు అన్ని కూడా నెరవేరుస్తామని చెప్పి ఆనాడు 6 గ్యారెంటీలు అమలుకు మేనిఫెస్టో ఇచ్చి ఆనాడు ఒకటి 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 ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా మహిళలకు, అమ్మలకు కానీ, అక్కలకు కానీ, చెల్లెళ్ళకు కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా మీరు బస్సుల ఫ్రీగా పోయేటువంటి అవకాశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. అదే కాదు, కరెంటు బిల్లు కట్టలేక, ఏసీడీ ఛార్జీలు డిపాజిట్లు సంవత్సరానికి ఒకసారి కట్టలేక అనేక రకాలుగా మీరు ఇబ్బంది పడతా ఉంటే 2 బుగ్గలు 2 ఫ్యాన్లు ఉంటే 500 నుంచి 700 కరెంటు బిల్లు, ఒక్క బుగ్గ ఫ్యాన్, ఒక్కొక్క బుగ్గ ఒక్క ఫ్యాన్ ఉంటే 250 నుండి 350 రూపాయలు. అదే కాక డిపాజిట్ సంవత్సరం సంవత్సరం డిపాజిట్.